బ్రెజిల్లోని రియో గ్రాండే do Sul స్టేట్లో తుఫాన్ తీవ్రత అంచనాలకు మించిన స్థాయిలో ఉంటుంది. అతి తీవ్రమైన ఉష్ణోగ్రత, శీతల వాయువుల కలయికతో ఈ తుఫాను సంభవించినట్లు ఆ దేశ వాతావరణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. మధ్యాహ్నం నుండి రియో గ్రాండే do Sul అంతటా దట్టమైన మేఘాలు, తీవ్రమైన ఈదురుగాలులు అలుముకున్నాయి. రియో గ్రాండే do Sul రాజధాని గుయిబా సిటీలో సోమవారం నాడు భారీ తుఫాను సంభవించింది. బలమైన ఈదురుగాలులు వీచాయి. దాదాపుగా వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు ఆ నగరాన్ని ఉక్కిరిబిక్కిరి గురిచేశాయి. దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందంటే సిటీలోని హవాన్ మెగాస్టోర్ వెలుపల ప్రతిష్ఠించిన డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తైన స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కుప్పకూలింది. ఈదురుగాలులు దాటికి నెమ్మదిగా ముందుకు వంగుతూ ఖాళీ పార్కింగ్ స్థలంలో నేలకూలింది. దీనికి సంబంధించిన దృశ్యాలు వీడియోలో రికార్డ్ అయ్యాయి, సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బ్రెజిల్ పౌర రక్షణ సంస్థ డిఫెసా సివిల్ ప్రకారం గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచాయి. మెట్రోపాలిటన్ రీజన్ మొత్తం కూడా తీవ్ర వాతావరణ హెచ్చరికలు జారీ అయ్యాయి. తీర ప్రాంత రాష్ట్రం కావడం వల్ల వీటి తీవ్రత మరింత అధికంగా ఉంటుంది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని రెండు వేల ఇరవైలో స్థాపించారు. పదకొండు మీటర్ల ఎత్తు ఉన్న కాంక్రీట్ పునాదిపై ఇది ప్రతిష్ఠితమైంది. అది నేల కూలినప్పటికీ పునాది చెక్కు చెదరలేదు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరగకపోవడం ఊరట కలిగించే విషయం. విగ్రహం కూలిపోవడానికి క్షణాల ముందే అక్కడ ఉన్న సిబ్బంది, స్థానికులు అప్రమత్తమై పార్కింగ్లో ఉన్న వాహనాలను తొలగించడంతో ప్రమాదం తప్పింది. హవాన్ సంస్థ కూడా వెంటనే ఆ ప్రాంతాన్ని మూసివేసి భద్రతా నిబంధనల ప్రకారం చర్యలు చేపట్టినట్లు ప్రకటించింది. కొన్ని గంటల్లోనే శిథిలాలను తొలగించగా స్టోర్ కార్యకలాపాలకు ఎలాంటి అంతరాయం కలగలేదని వెల్లడించింది.